మనతో పొలిటికల్ అనలిస్ట్ chintha rajashekar గారు ఉన్నారు. chintha rajashekar గారు అమరావతికి సంబంధించి ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ మేధావి వర్గం కానీ టచ్ అయిన కొన్ని పాయింట్లను ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. amaravati అతిపెద్ద కుంభకోణం అంటూ మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి వివిధ రాజకీయ పార్టీలకు వివరాల్ని కూడా రాజశేఖర్ గారు పంపించారు. ఈ లేఖలోని అంశాలు మరింత బ్రీఫ్ గా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. రాజశేఖర్ గారు, తొలుత నూజివీడు అన్నారు, అటు అటువైపు కూడా రాజధాని అని చెప్పారు. కానీ హఠాత్తుగా ఇక్కడే ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లోనే రాజధాని ఎంపిక చేయడం వెనుక కూడా ఒక బలమైన కారణం ఉందని కూడా మీరు చెప్పారు. ఏంటది
డౌట్ అంటే అది అది పెద్ద అసలు మర్చిపోతుంది. ఈ కేసుని కనుక మనం ఇన్వెస్టిగేట్ చేస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఫ్యూజులు కాదు, ట్రాన్స్ఫార్మర్లు ఎగిరిపోతాయి. ఇక్కడ నున్న కానీ, గన్నవరం కానీ, ఆగిరిపల్లి కానీ ఇక్కడ ఎకరా ఇరవై లక్షలు, పాతిక లక్షలు, ముప్పై లక్షలు అలా ఉంది. నలభై లక్షలు కూడా ఉంది కొన్ని చోట్ల. అక్కడ ఎవరైనా సరే ముందుగా పెట్టుబడి పెట్టాలంటే కోటి రూపాయలు పెట్టుబడి పెడితే మూడు ఎకరాలు మాత్రమే వస్తుంది. కానీ ఇరవై తొమ్మిది గ్రామాలు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నందువల్ల, వరదొస్తే కొట్టుకుపోయే ప్రమాదం ఉన్నందువల్ల, పంటకి గ్యారంటీ లేకపోవడం వల్ల ల్యాండ్ రేటు చాలా తక్కువ ఉంది. ఇక్కడ యావరేజ్ చూస్తే మనం ఎకరాకి పది పది లక్షలకు ఒక ఎకరా వచ్చేస్తుంది. అంటే మీరు చెప్పిన నున్న కానీ, గన్నవరం కానీ, ఆగిరిపల్లి కానీ అక్కడ కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మూడు ఎకరాలు వస్తే, ఇక్కడ కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే పది ఎకరాలు వస్తుంది. అంటే మీరు అతి తక్కువ డబ్బుతో అతి ఎక్కువ భూమిని మీరు కైవసం చేసుకొని మీరు వశపరచుకోవచ్చు. అంటే రాజధాని ప్రకటన కంటే ముందర మీరు పెట్టే పెట్టుబడులు అతి తక్కువ డబ్బుతో అతి ఎక్కువ విస్తీర్ణం మీ భూమి కైవసం చేసుకునేందుకే ఈ ప్రాంతం ఎంచుకున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే మీరు చెప్తున్నది ఏంటి, రాజధాని ముందే ఎక్కడ అనేది ఒక ఫిక్స్ చేసుకొని భూముల ధరలు ఎక్కడైతే తక్కువగా ఉంటాయో అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులంతా భూములు కొనుగోలు చేశారు. అలా తక్కువ భూమి రేటు ఉన్నది ఈ amaravati ప్రాంతమే కాబట్టి ఇక్కడే రాజధాని ఎంపిక చేసుకున్నారు అన్నది మీరు చేస్తున్న ఆరోపణ.
ముమ్మాటికి లేకపోతే శివరామకృష్ణన్ కమిటీ అని ఒక కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ నిర్మ దాన్ని నియమించిన తర్వాత చట్టబద్ధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అవసరం వచ్చింది నారాయణ గారి ఆధ్వర్యంలో ఇంకొక కమిటీ వేయడానికి? ఆ కమిటీ ఇక్కడ ఈ ప్రాంతాన్ని సిఫార్సు చేసి ఇక్కడ రాజధాని కట్టాలని నిర్ణయించాలి. దానికి ఎలా నిర్ణయం తీసుకున్నామంటే ఒక కమిటీ కావాలి. ఆ కమిటీ కేంద్ర ప్రభుత్వం వద్దు, నా కమిటీ అయితే నాకు అనుకూలంగా నేను చెప్పిన చోట ఆ రిపోర్ట్ ఇస్తుంది కాబట్టి ఈ కమిటీ ఏర్పాటు చేసింది.
ఇంత ఇంత క్లియర్ గా మీరు చెప్తున్నప్పుడు ఈ విషయాన్ని మీరు సజ్జల రామకృష్ణారెడ్డి దృష్టికి తీసుకెళ్లామని కూడా రాశారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి మీకు రియాక్షన్ వచ్చింది రాజశేఖర్ గారు?
అంటే నేను చీఫ్ సెక్రటరీ గారు కూడా రెండు వేల ఇరవై రెండులో ఈమెయిల్ పెట్టడం జరిగింది. హైకోర్టులో ఓడిపోయిన తర్వాత, అంటే నేను ఇంతకుముందు ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రెండు వేల ఇరవైలోనే ఈ ఈ విధంగా వెళ్తేనే మనము amaravati కేసు గెలుస్తుంది ప్రభుత్వం, లేకపోతే ఓడిపోతుంది అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కరోనా కాలం కాబట్టి అందరూ కరోనా పెద్దగా దృష్టి ఎవరి దృష్టి దాన్ని ఆకర్షించలేదు. ఆ తర్వాత నేను చీఫ్ సెక్రటరీ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి కూడా నేను ఈమెయిల్ పెట్టడం జరిగింది.
ఈ ఇది ఇలా ఈ పద్ధతిలో వెళ్తేనే మనం సుప్రీంకోర్టులో అయినా గెలుస్తాము. ఇది మూడు రాజధానుల కాన్సెప్ట్, సింగిల్ రాజధాని కాన్సెప్ట్ అని కాదు. అంటే ఇప్పుడు వైసీపీ మూడు రాజధానులు అంటుంది, తెలుగుదేశం సింగిల్ రాజధాని అంటుంది. సో ఇది సిద్ధాంతపరమైన విభేదం. దీనివల్ల ఆర్థికంగా లాభ నష్టాలు ఏమిటి, ప్రజలకి ఒరిగేదేంటి, ప్రజలు నష్టపోయేది ఏమిటి అనేది దీంట్లో ఏమీ లేదు. సో మీరు దీంట్లో అవినీతి జరిగిందని నిరూపిస్తే ప్రజలు నష్టపోతున్నారు, రాష్ట్ర ఖజానా నష్టపోతుంది, ఈ పెద్ద దోపిడీ కోసం చేసి వచ్చిందని చేసినట్టయితే హైకోర్టులోనే మనం గెలిచే వాళ్ళము, లేకపోతే రేపొద్దున మనం సుప్రీంకోర్టులో గెలిచే వాళ్ళము. అన్నిటికంటే ముఖ్యంగా ఇది నేనేం చెప్పానంటే, నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తున్న సమయంలో ఈ సమాచారాన్ని ఫ్లెక్సీ రూపంలో ఒకటి వేయించి, ఆ ఆయన రూట్ మొత్తం వీళ్ళకి తెలుసు కాబట్టి ఆ రూట్ లో ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి అక్కడ సెల్ఫీ దిగమని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే చేత ఒక ఛాలెంజ్ చేయించమని చెప్పడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే ఆయన వచ్చి అక్కడ సెల్ఫీ దిగుతారా లేదా అనేది సెకండరీ, కానీ అక్కడ ఉన్న స్థానిక గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ ఓహో amaravati అనేది ఇంత పెద్ద దోపిడీనా అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఓటర్కి కూడా తెలిసే అవకాశం ఉంటుంది. నేను ఇంకా సాక్షి పేపర్లో కూడా వేయించమని చెప్పడం జరిగింది. సాక్షి పేపర్ ఉంటే ఆదివారం పూట వేస్తే ఒక రెండు మూడు వారాలు వేస్తే కనుక ప్రతి ఓటర్కి అవగాహన వస్తుంది. అసలు వీళ్ళు అధికారంలోకి రావాలనుకున్నది అమరావతిలో దోపిడీ, ఆగిపోయిన దోపిడీ కొనసాగించడం కోసమే కానీ ప్రజలకి సంక్షేమ పథకాలు ఇద్దామని కానీ, ప్రజలకి మేలు చేద్దామని కానీ, వాళ్ళకి మంచి మధ్యాహ్న భోజనం ఇద్దామని కానీ, మంచి పాఠశాలలు ఏర్పాటు చేసి నాడు నేడు లాగా దాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లి ఆధునిక విద్య ప్రభుత్వ పాఠశాలలు ఇద్దామని కానీ, లేకపోతే ప్రభుత్వానికి ప్రజలకి సంక్షేమ పథకాలు ఇద్దామని కానీ, ఇటువంటివి ఏమీ ఆలోచన లేవు. వీళ్ళ ఏకైక ఆలోచన amaravati, ఆగిపోయిన amaravati దోపిడీని కంప్లీట్ చేయాలి.
అంటే ఇప్పుడు మూడు రాజధానుల కాన్సెప్ట్ అనేది పరోక్షంగా అమరావతిలో జరిగిన ఈ స్కామ్ను అనే అంశాన్ని డైవర్ట్ చేసేసింది. కేవలం వైసీపీ టీడీపీ మధ్య మూడు రాజధానులు ఒక రాజధాని అన్న ఒక సైద్ధాంతిక వివాదంగా మారింది తప్పించి ఈ అమరావతిలో జరిగిన కుంభకోణం ఈ వ్యవహారం అంతా పక్కదారి పట్టిపోయింది, అంతేనా?
అవును, వాస్తవానికి ఆ నిజం. ఇంకోటి చాలా మంది ఏమంటారంటే, మీరు అంటున్నట్టు దీంట్లో ఐదు లక్షల కోట్ల స్కామ్ ఉన్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆయన ఏం చేస్తున్నారు అని అడుగుతారు. అంటే నేను ఇతర ఛానల్లో ఈ మాట చెప్పినప్పుడు నాకు వచ్చిన ఫోన్ కాల్సే కావండి, కింద కామెంట్సే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఏం చేశారంటే amaravati అనేది ఏకైక రాజధాని కాదు, మూడు రాజధానులు అనేది ఆయన కాన్సెప్ట్. సో విశాఖపట్నంకి సెక్రటరియట్ వెళ్ళిపోతుంది, న్యాయ రాజధాని ఏమో కర్నూలుకి వెళ్ళిపోతుంది, అమరావతిలో కేవలం అసెంబ్లీ, అసెంబ్లీ సమావేశాలు జరిగేది ఏడాదికి మూడు సార్లు కాబట్టి వాళ్ళు అనుకున్న స్థాయిలో భూముల రేటు పెరగవు. ఎప్పుడైతే భూముల రేటు పెరగవో అంత స్కామ్ జరగదు. ఐదు లక్షల కోట్ల స్థాయికి భూమి పెరగదు, నామమాత్రంగా పెరుగుతుంది. నామమాత్రంగా పెరిగితే దాన్ని స్కామ్ అని ఎలా అంటాం మనము? స్కామ్ కాదు అది. అంటే మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు కాబట్టి అది స్కామ్ కాకుండా పోయింది.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చర్య తీసుకోలేదు అంటే, అప్పుడు మూడు రాజధానుల కాన్సెప్ట్ వల్ల amaravati నిర్వీర్యమైనప్పుడు అక్కడ స్కామే లేదు.
అంటే రాజశేఖర్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు శాతం భూమి ప్రభుత్వం చేతిలో ఉంటుంది, దాని విలువ ఐదు లక్షల కోట్లు, రైతులకు ఇచ్చేది ఒక ఐదు లక్షల కోట్ల విలువైన భూమి. అంటే ఇప్పుడు వెంటనే వస్తుంది కదా, మరి రైతులకు ఆ మేరకు లబ్ధి చేకూరుతా అంటే మంచిదే కదా అనే కాన్సెప్ట్ కూడా వస్తుంది. ఇక్కడ ఆ లబ్ధి నిజంగానే రైతులకు చేకూరుతుందా, లేకుంటే ముందే ఎక్కువ భూములు కొనేసే వాళ్ళకి ఎక్కువ వెళ్తుందా?
అందులో రెండు మూడు అంశాలు ఉన్నాయండి. ఒకటి, అక్కడ మన ఇరవై తొమ్మిది గ్రామాల్లో కోహినూరు వజ్రాల నిక్షేపాలు కానీ బంగారు గనులు కానీ ఏమీ లేవు, పెట్రోలియం నిక్షేపాలు ఏమీ లేవు. అక్కడ రాజధాని కట్టకపోతే ఆ భూముల విలువ యథాతథంగా ఉంటది. ఇది ప్రతి ఒక్కళ్ళు అంగీకరించే వాస్తవం. అయితే అక్కడ రాజధాని ఎన్ని ఎవరిని కడుతున్నారు?
అవును,
ఆ సెక్రటేరియట్ ఎవరిది, హైకోర్టు ఎవరిది, అసెంబ్లీ ఎవరిది, ప్రభుత్వ బంగ్లాలు, అధికారుల బంగ్లాలు ఎవరివి, కేంద్ర ప్రభుత్వం, ఇవన్నీ ప్రజలకు సంబంధించిన ఆస్తి.
కరెక్ట్.
అంటే ఈ ఇరవై తొమ్మిది గ్రామాలలో ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఆస్తి అక్కడ కట్టడం వలన అందుకు మాత్రమే ఆ భూముల విలువలు పెరిగినప్పుడు ఆ భూములలో లాభాలు ప్రజలకు వెళ్ళాలా, అక్కడ భూములు ఇచ్చిన రైతులకు వెళ్ళాలా? అంటే భూములు ఇచ్చిన రైతులు నష్టపోవద్దని నేను అంటలేదు, నష్టపోవాలని నేను అంటలేదు. అక్కడ ఎకరా పది లక్షలు ఉంటే ఇరవై లక్షలు తీసుకోండి, లేదా అక్కడ ఎకరం ఇస్తే బయట రెండు ఎకరాలు తీసుకోండి.
అంటే ఓవరాల్ గా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచనలోనే పొరపాటు ఉంది.
ఇప్పుడు మీకు
ఏడు వేల కోట్లతో మొత్తం భూమి కొనే చోట అలా చేయకుండా విపరీతంగా ప్రభుత్వం మీద బర్డన్ పడేలా చేశారు అన్నది మీరు చెప్తున్నమాట.
ఆహా పొరపాటు అని ఎలా అంటారు దాన్ని? కుట్ర, అది ఆర్థిక నేరం, పొరపాటు అని.
ఓకే ఓకే కాన్స్పిరసీ.
సో మనం ఇంత ఇంత కళ్ళకు కట్టినట్టు కనపడుతుంటే దాన్ని మనము పొరపాటు గ్రహపాటు అనడానికి లేదు. ఇది pre planned, pre meditated, fully executed scam అన్నమాట. సో ఇక్కడ ఇంకొక విషయం, ఇక్కడ మనము ఈ రాజధాని కట్టి ఈ కేవలం రైతులే ఎందుకు లాభపడాలి, ప్రజలకు సంబంధించిన ఆస్తి కదా, ప్రజలు కదా లాభపడాలి అంటే ఆ దిశగా ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఆ అరాచక పాలన ఇంత ఇంత విధ్వంసం చేశారు అంటున్నారు. విధ్వంసం చేస్తే నష్టపోయింది ప్రజలకు. ప్రజలకు ఏ నష్టం జరిగింది? amaravati రాజధాని ఆగిపోతే ఏమి నష్టం జరగల. నష్టం ఎవరికి జరిగింది? అక్కడ అతి తక్కువ రేట్లతో రైతుల ముసుగులో దూరి రాజధాని ప్రకటన రాకముందరే అగ్రిమెంట్లు చేసుకొని రాజధాని ప్రకటన వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్లు చేసుకున్న వాళ్ళకి నష్టమైంది. అంటే వాళ్ళకు కూడా నష్టపోలా, వాళ్ళే పది కోట్లు, పది లక్షలు, ఎనిమిది లక్షలు, ఇరవై పదిహేను ఇరవై లక్షల లోపలే కొన్నారు. దాదాపు ముప్పై నుంచి నలభై శాతం భూమి ఇరవై లక్షల ఎకరాల లోపలే కొనేశారు. కానీ ప్రభుత్వం ఆ భూమి కొన్నట్టయితే ఈ లాభం పొందే వాళ్ళు బదులు ప్రభుత్వం లాభం పొందుతుంది, అంటే ప్రజలు ప్రజలు లాభపడతారు.
అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మొత్తం ముప్పై ముప్పై వేల ఎకరాలు ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని ఉంటే ఓ పది లక్షల కోట్ల రూపాయల మీద ల్యాండ్ వర్త్ అనేది ఈ కార్యాలయాలు అన్ని కట్టిన తర్వాత ఓ పది లక్షల కోట్ల రూపాయల విలువైన భూమి అనేది ప్రభుత్వం చేతిలోనే ఉండేది.
అవును, ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను. ఇక్కడ రోడ్లు కట్ రోడ్లు వేయాలి, పార్కులు నిర్మించాలి, డ్రైనేజ్ కట్టాలి, ఎలక్ట్రిసిటీ సప్లై ఇవ్వాలి. ఈ ఖర్చు అంతా భరించాలి.
ప్రభుత్వం.
ఇంతవరకు అది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అన్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే ప్రభుత్వానికి మిగిలిన ఈ పాతిక శాతం భూమిలో నుంచే ఈ ఖర్చులన్నీ పెట్టాలి. రాజధాని నిర్మాణం కానీ, మీరు రోడ్లు వేయటము, పార్కులు నిర్మించడము, ప్రభుత్వ భవంతులు కట్టడము, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి మిగిలే చంద్రబాబు నాయుడు చెప్తున్న ఐదు లక్షల కోట్లలో నుంచే ఖర్చు పెట్టాలి. ఖర్చు ఏమో ప్రభుత్వాన్ని, లాభపడేమో రైతులు, రైతుల ముసుగులో ఉన్న పెట్టుబడిదారులు. ఇప్పుడు రైతులను ఎలా అంటారు నాకు ఒకటి అర్థం కాదండి. ఇప్పుడు అమరావతికి ఒక వ్యక్తి ఒక ఎకరం భూమి ఇచ్చాడు, ఆయనకి వెయ్యి గజాల రెసిడెన్షియల్, రెండు వందల గజాల కమర్షియల్ ప్లాట్ ఇస్తున్నారు. సో అతను వ్యవసాయం చేయట్లేదు కదా, అంటే వ్యవసాయం ఆపేసే కదా ఆయన తీసుకున్నాడు. అతను రైతు ఎలా అవుతాడు? అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం అయిపోయాడు కదా రైతు నుంచి. రైతులకు అన్యాయం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది అంటారేంటి? అతను రైతు ఎప్పుడు అవుతాడంటే, నా భూమి నేను వ్యవసాయం చేసేవాడిని, నేను ఎకరం భూమి రాజధానికి ఇస్తున్నాను, నాకు రాజధాని బయట ఇవే పంటలు పండే భూమి నాకు రెండు ఎకరాలు ఇవ్వండి, అక్కడ కూడా నేను వ్యవసాయం చేస్తా అంటే అతను రైతు అవుతాడు. రాజధాని కట్టడానికి భూమి ఇచ్చాను నా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన ఐదు ఐదు లక్షల కోట్ల విలువ లెక్క కడితే ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలకి ఎకరా ఎంత పడిందో తెలుసా? అంటే మీరు పది లక్షల భూమి కనుక ప్రభుత్వానికి ఇస్తే మీకు వచ్చే పన్నెండు వందల గజాల మీరు అమ్ముకుంటే మీకు వచ్చేది పదిహేను కోట్లు. అంటే పది లక్షల విలువైన భూమి ఒక ఎకరా రాజధానికి ఇస్తే ఆ డబ్బుతో, వచ్చే డబ్బుతో పది లక్షల ఎకరా విలువైన భూములు నూట యాభై ఎకరాలు కొనుక్కోవచ్చు.
ఓకే. ఓకే.
దీనిని త్యాగం అంటున్నారు. ఎకరా ఇస్తే మీరు నూట యాభై ఎకరాలు కొనుక్కునే ప్రతిఫలం వచ్చేదాన్ని త్యాగం అంటున్నారు. సో ప్రభుత్వము వైసీపీ వాళ్ళకి ఇంత చెప్పినా చెవులో ఇల్లు కట్టుకొని మొత్తుకున్నా కానీ ఇది ప్రచారం చేయడంలో వైఫల్యం చెందారు. నేను నేను సారీ టు సే, జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఈ విషయం వెళ్తే అంటే ఇప్పుడు మరి నాకు ఎందుకు నాకు అర్థం కాదు.
ఎందుకంటారు అప్పుడే రాజశేఖర్? ఎందుకు?
అంటే ఇప్పుడు ఈ ఇది కళ్ళకు కట్టినట్టు కనపడుతున్న అతిపెద్ద స్కామ్ ఇది. కవితని కేజ్రీవాల్ని ఆరు వందల అరవై కోట్లకే జైల్లో పెడితే వీళ్ళని ఏం చేయాలి? ఇంత పెద్ద స్కామ్ అంటే అది కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి దీనికి ఎందుకు పోలిక తీసుకొస్తున్నా అంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా పాత చట్టం బదులు కొత్త చట్టం తీసుకొస్తే ఆరు వందల అరవై కోట్ల నష్టం. ఇక్కడ కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం బదులు ల్యాండ్ పూలింగ్ యాక్ట్ తీసుకొస్తే ఐదు లక్షల కోట్ల నష్టం.
అంటే పాత చట్టాన్ని తీసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చినందుకు ప్రభుత్వ ఖజానాకి నష్టం చేకూర్చడం ఒక పెద్ద క్రైమ్ అయినప్పుడు అది ఢిల్లీ లిక్కర్, ఆంధ్ర ఢిల్లీ లిక్కర్ కేసుకి క్రైమే, ఐదు లక్షల కోట్ల అమరావతికి హిమాలయన్ క్రైమ్ అది.
జనసేన పార్టీ కూడా మీరు ఆ పార్టీ కార్యాలయానికి లేఖ రాశారు, బొలిశెట్టి సత్యనారాయణ స్పందించారు, కానీ ఆయన పొలిటికల్ యాంగిల్లో స్పందించారని కూడా మీరు చెప్తూ ఉన్నారు. ఏ ఏం జరిగిందండి? మీరు వాళ్ళ వాళ్ళ వైపు నుంచి ఎలాంటి స్పందన వచ్చింది మీకు?
అంటే నేనేమన్నానంటే, మీరు అవినీతి నిర్మూలించే పార్టీ అని చెప్పేసి చెప్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఈ amaravati ఈ మొత్తం మీకు పంపించిన సమాచారం మొత్తం ఆయనకు పంపిస్తూ, ఇదే ఐదు లక్షల కోట్ల స్కామ్ ఇది, దీనిని కనుక మీరు బహిర్గతం చేస్తే మీ పార్టీకి ప్రజల్లో జనాదరణ వస్తుంది, మీరు ఆ, ఒక బలమైన శక్తిగా ఎదుగుతారు, ఇండిపెండెంట్ శక్తిగా ఎదుగుతారంటే ఆయన ఏమన్నారంటే, నన్ను మీ మీ విశ్లేషణ మొత్తం వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉంటది కాబట్టి మేము దీన్ని పరిగణలోకి తీసుకోలేమంటున్నారు.
సింపుల్, వైసీపీ గంట కట్టి ఇంకేం స్పందించాల్సిన అవసరం లేదు కదా.
అంటే దాంట్లో మెరిట్స్ అండ్ డిమెరిట్స్ ఏమి అది చూడట్లేదు.
అలా
దాంట్లో మెరిట్ ఉందా లేదా, వాస్తవం ఉందా లేదా, చంద్రబాబు నాయుడు ఐదు లక్షల కోట్లు అంటున్నాడా లేదా, ఈ ల్యాండ్ పూలింగ్ చట్టంలో ఈయన చెప్పిన రేషియో కరెక్టా కాదా వెరిఫై చేసుకుని కదా స్పందించాలి.
ఓకే.
సో అక్కడ బోలిశెట్టి గారికి కూడా గణనీయమైన వాటా ఉందని మనం భావించాలి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఏదైనా మేము ఒక పెద్ద నేరం కల్లారా చూసామంటే ఓకే మీరు కాంగ్రెస్ వాళ్ళు వైసీపీ వాళ్ళు కాబట్టి మీ సాక్ష్యం పరిగణలోనికి తీసుకోమన్నట్టుగా ఉంది అయితే వ్యవహారం.
ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు అదే జరుగుతుంది కదా రాష్ట్రంలో. రాష్ట్రంలో గత మూడు నెలలుగా జరుగుతున్నది ఏంటి? మీరు అందరూ ఆయన ప్రభుత్వాన్ని వైఫల్యాలకు వ్యతిరేకంగా మాట్లాడితే మీరు వైసీపీకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి దాన్ని మేము స్పందించాల్సిన అవసరం లేదు అంటున్నారు.
అంటే సింపుల్ లైన్. మీరు ఇచ్చిన వివరణలో ఒకటి, అనుకూల మీడియా సాయంతో చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణానికి తెరలేపారన్న విషయం రాష్ట్ర ప్రజలకే కాదు వైసీపీకి కూడా అర్థం కావడం లేదు అంటూ రాశారు. వైసీపీ కూడా గుర్తించలేనంత వ్యవహారం ఏంటి?
amaravati అనేది Andhrapradesh ఏదో అద్భుతమైందని, దాన్ని అడ్డుకునే వాళ్ళు అరాచక శక్తులని, అన్యాయం అని, Andhrapradesh అమరావతిని అడ్డుకుంటే రాష్ట్రాన్ని నాశనం చేస్తారని ఒక ప్రచారం చేశారు. అసెంబ్లీలో చర్చ జరిగిన నేపథ్యంలో గుంటూరుకి విజయవాడ మధ్యలో రాజధాని ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్న చోట నేను రాజధాని నిర్మించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ప్రాంత ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించడం నాకు ఇష్టం లేదని దాన్ని ఆమోదించారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఒక ఏడాది క్రితం అనుకుంటా ఒక మీటింగ్ లో ఆయన ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు కనుక మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకురాకుండా amaravati ఏకైక రాజధానిగా కొనసాగి ఉంటే ప్రభుత్వం దగ్గర ఉన్న మిగులు భూమి రెండు నుంచి ఐదు లక్షల కోట్లు అయ్యేది అని చెప్పేసి చెప్తున్నారు ఆయన. ఆ వీడియో కూడా దయచేసి మీరు ప్లే చేయండి. అంటే నేను చెప్పిన మాటలు కావు అవి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు కాబట్టి ఆయన నోటి ద్వారానే మన ప్రజలు చెప్తారు. చంద్రబాబు నాయుడు దగ్గర రెండు మూడు ఆప్షన్స్ ఆయన ఓపెన్ చేసింటే బాగుండేది ప్రజలకి. ఒకటి, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారము మీకు పన్నెండు లక్షలు ఎకరా ఇస్తాను, నాకు భూమి ఇచ్చేయాలని ఆప్షన్ వన్. లేదా మీ మార్కెట్ విలువ, యావరేజ్ మార్కెట్ విలువ పది లక్షలుగా తీసుకుని దాన్ని డబుల్ చేసి రెట్టింపు మీకు ఇస్తాను, ఎకరా ఇరవై లక్షలు ఇస్తాను, మీరు మా భూమి మాకు ఇచ్చేయండి అని చెప్పొచ్చు. లేదా ఇక్కడ ఎవరికైనా సరే భూమి ఉంటే ఒక ఎకరా ఇక్కడ భూమి ఇస్తే బయట రెండు ఎకరాలు ఇదే పంటలు పండే భూమి, ఇదే సారవంతమైన భూమి రాజధాని బయట రెండు ఎకరాలు ఇస్తాను. ఈ మూడు ఆప్షన్స్ చంద్రబాబు నాయుడు ఎక్సర్సైజ్ చేసి ఉండాల్సింది. ఈ మూడు ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసి ఉంటే ఆ భూమిని ప్రభుత్వం కొనుక్కోవటానికి, అంటే కైవసం చేసుకోవటానికి ఎంత ఖర్చు అయ్యేదో మనం ఒకసారి లెక్క చేయాలి. ఎకరా పది లక్షలకు ప్రకారము మనము ఇస్తే మూడు వేల నాలుగు వందల సారీ ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలకి మూడు వేల నాలుగు వందల కోట్లు, three thousand four hundred and fifty crores మొత్తం మనం భూమి కొనేయచ్చు. ముప్పై నాలుగు వందల యాభై కోట్లతో మార్కెట్ విలువ ప్రకారం డబల్ ఇస్తే ఏడు వేల కోట్లతో మొత్తం భూమి కొనేయచ్చు. ఆ రోజున ఏడు వేలు పెట్టి ఏడు వేల కోట్లు పెట్టి మొత్తం భూమి కొన్నట్టయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టు రైతులకి ఈ ల్యాండ్ పూలింగ్ ద్వారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భూమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ భూమి విలువ ఐదు లక్షల కోట్లు అని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, నేను చెప్పట్లేదు. ఐదు లక్షల కోట్లు అంటే ఏడు వేల కోట్లు ఆ రోజున రెండు వేల పద్నాలుగులో కట్ట ఖర్చు పెట్టినట్టయితే ఈ రోజున ప్రభుత్వ ఖజానాకి ఏడు ఐదు లక్షల కోట్లు minus seven seven thousand crores పెట్టుబడి పోయిన నాలుగు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైతే రైతుల దగ్గర నుంచి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం కానీ, లేదా మార్కెట్ విలువకి డబ్బులు ఇస్తాను ఎకరా ఇరవై లక్షలు ఇస్తానా కానీ, లేకపోతే ఇక్కడ ఎకరా ఇవ్వండి బయట రెండు ఎకరాలు ఇస్తానా కానీ, అట్లా భూమి సేకరిస్తే ఏమవుతుందంటే ఆ భూమి మొత్తము ప్రభుత్వ భూమి అయిపోతుంది.
అంటే మీరు చెప్తున్నది అంటే మీరు చెప్తున్నది ఇప్పుడు ఇరవై ఐదు శాతం ప్రభుత్వానికి వచ్చిన వాటా విలువ ఐదు లక్షల కోట్లు అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు.
ఆ ప్రభుత్వ భూమికి
ఆ భూములు రైతుల దగ్గర ఈ ల్యాండ్ పూలింగ్ లో కాకుండా కొనేసి ఉంటే, అంటే ఖజానా నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొనేసి ఉంటే ఆ భూమి కూడా గవర్నమెంట్కి వచ్చింటే మొత్తం దాదాపు పది లక్షల కోట్ల విలువైన భూమి ఉండేది. దాంట్లో ఏడు వేల కోట్లు తీసేసినప్పటికీ కూడా మిగిలినంతా ప్రభుత్వానికి ఉండేది అన్నది మీ కాన్సెప్ట్.
అవునండి అవునండి. అంటే జగన్మోహన్ ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ భూమిలో రాజధాని కట్టాలనే కాన్సెప్ట్ కనుక తీసుకుంటే లాభం ప్రభుత్వానికి రావాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన.
కరెక్ట్.
ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏం చేశారు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ తీసుకొచ్చారు. ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా రైతులకి, రైతుల ముసుగులో దూరిన వాళ్ళకి లబ్ధి చేకూర్చేందుకు ఈ తీసుకొచ్చారని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని ఒక స్కామ్ అయింది.
దానిలో ఢిల్లీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఉన్న లిక్కర్ స్కామ్ ని కాకుండా కొత్త స్కా కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీ లిక్కర్ చట్టం తీసుకొచ్చింది. దాంట్లో ఈ మన డిస్ట్రిబ్యూటర్స్కి ఇచ్చే కమిషన్ ఐదు శాతం నుంచి పన్నెండు శాతంకి పెంచడం జరిగింది. అలా పెంచడం వల్ల ప్రభుత్వ ఖజానాకి ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల నష్టం అని చెప్పేసేసి ఈడీ సిబిఐ రైడ్లేసి అరవింద్ కేజ్రీవాల్ని, మనీష్ సిసోడియాని, ఎమ్మెల్సీ కవితని జైల్లో పెట్టారు.
అవును.
ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలకే మీరు వాళ్ళని రెండు సంవత్సరాలు ఒకళ్ళని, ఆరు నెలలు ఒకళ్ళని, ఎనిమిది నెలలు ఒకళ్ళని మీరు జైల్లో పెడితే ఈ ఐదు లక్షల కోట్ల స్కామ్ కి యావజ్జీవ కారాగార శిక్ష సరిపోదు.
కానీ ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది కూడా రాజశేఖర్ గారు వరల్డ్ బ్యాంక్ లోన్ ఇవ్వడానికి వచ్చి వరల్డ్ బ్యాంక్ బృందమే అమరావతిలో పర్యటించి ఇక్కడ విపరీతంగా వైలేషన్స్ జరిగాయి, ఇక్కడ చాలా మందికి ఉపాధి నష్టపోతుంది, ల్యాండ్ పూలింగ్ లో కూడా బలవంతపు సేకరణ భూములు కూడా తీసుకున్నారు, సమీకరించారు, చాలా ఉల్లంఘనలు ఉన్నాయంటూ ఒక దశలో లోన్ ఇవ్వడానికి వీలు కాదు అంటూ వరల్డ్ బ్యాంక్ తన వెబ్సైట్ లో ఒక రిపోర్ట్ పెట్టి అఫ్ కోర్స్ తర్వాత కొద్ది రోజులు తీసేసింది.
సింపుల్ లాజిక్.
కానీ ఇప్పుడు మళ్ళీ అదే వరల్డ్ బ్యాంక్ పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం ఇచ్చేందుకు ముందుకు వస్తుంది అంటే వరల్డ్ బ్యాంక్ కూడా ఎందుకు ఇలా అప్పట్లో ఒకలా ఇప్పుడు ఒకలా
ఇప్పుడు అసలు వరల్డ్ బ్యాంక్ రుణం ఇవ్వటం అంటే ఏంటంటే, నేను ఒక పెద్ద జ్యువెలరీ షాప్ ఉంది, ఆ జ్యువెలరీ షాప్ కి కన్నం పెట్టి దోచుకోవాలనుకుంటున్నాను. ఆ దోచుకునేందుకు నా దగ్గర డబ్బులు లేవు, అది బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగితే నువ్వు ఆ జ్యువెలరీ షాప్ కన్నం పెట్టి దోచుకో బాబు అని బ్యాంక్ లోన్ ఇచ్చినట్టుంది.
అంతే కదా.
amaravati అనేది ఐదు లక్షల కోట్ల స్కామ్ అని తెలిసిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం amaravati దానికి ఎలా రికమెండ్ చేస్తుంది? బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఏం చేస్తున్నారు? ఈ విషయాలన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు? వైసీపీ పార్టీ కూడా ఎందుకు మౌనంగా ఉంది? కాంగ్రెస్ పార్టీ ఎందుకు మౌనంగా ఉంది? రైతుల ముసుగులో దో జరుగుతున్న ఈ దోపిడీని ఎందుకు ఆపట్లేదు ఎవరు?
అంటే నేను నేను గమనించింది ఏంటంటే రాజశేఖర్ గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య amaravati మీద విపరీతమైన చర్చ నడిచింది, అక్రమాలు జరిగాయని కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు మేధావులు, వివిధ సంఘాల వల్ల అందరూ పర్యటించి ఇది amaravati అనేది ఒక ఇది కరెక్ట్ కాదు అని అల్టిమేట్ గా జడ్జ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చిన తర్వాత మూడు రాజధానుల కాన్సెప్ట్ వెళ్ళేసరికి వాళ్ళు దాన్ని కూడా సమర్థవంతంగా ల్యాండ్ చేయలేకపోయారు, మూడు రాజధానుల కాన్సెప్ట్ కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఇది జరిగిన తర్వాత ఈ వైసీపీ విఫలం తర్వాత మూడు రాజధానులు చేయడంలో విఫలమైన తర్వాత ఇక అమరావతికి ఒక శాంటిటీ వచ్చేసిందేమో, అమరావతిలో గతంలో ఈ ప్రభుత్వం చేసిన అంటే టీడీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలన్నీ అవి నథింగ్ లాగా అయిపోయాయేమో, ప్రజలు అలాంటి వాతావరణం ఏర్పడిందేమో అనిపిస్తుంది.
ఇప్పుడు ఇంత డీటెయిల్ గా ఎవరు చెప్పలేదు కదండి ఈ రోజు వరకు. ఈ లెక్కలు తీసి ప్రభుత్వ ఖజానాకి దో ఇప్పుడు ఇక్కడ అక్కడ కట్టేది ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తి అక్కడ కడితేనే ఆ భూమి విలువ పెరుగుతుంది.
అవును, కరెక్ట్,
సో ఆ భూముల విలువ పెరగటానికి ప్రజలు కారకులు, రైతులు కాదు.
అంతే.
ఆ లాభాలు ప్రజలకు వెళ్ళాలి.
అదే
ఆ లాభాలు ప్రజలకు వెళ్ళాలి. మీరు ప్రభుత్వ ఖజానా కన్నా ట్రాన్స్ఫర్ చేయండి, లేదా మన Andhrapradesh జనాభా ఐదు లక్షల కోట్లు కాబట్టి అక్కడ వచ్చేది చంద్రబాబు నాయుడు లెక్క ప్రకారం ఐదు లక్షల కోట్ల లాభం కాబట్టి మనిషికి ఒక లక్ష పంచండి. amaravati డివిడెండ్ అని మనిషికి ఒక లక్ష ఇవ్వండి. ప్రజల వల్ల కదా దాని విలువ పెరుగుతుంది. రైతులకు ఎట్లా ఇస్తారు? రైతుల ముసుగులో మీరు దూరేసి ముందే భూములు కొనేసి మీ భూముల విలువ ఎట్లా పెంచుకుంటారు? మీరు ప్రభుత్వంలో వచ్చింది మీరు లాభపడటానికా, ప్రజలకు లాభం చేకూర్చడానికా?
అంటే మీరు amaravati నుంచి లక్ష రూపాయలు వెనక్కి ప్రజలకు అంటున్నారు, కానీ వాళ్ళైతే ప్రతి ఇటుకకు మీరే డబ్బులు ఇవ్వండి అని చెప్పి మళ్ళా ప్రజల నుండి వసూలు చేసేందుకు కూడా సిద్ధమయ్యారు.
<laughs>
అంటే నాకు అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ భూములు అయితే భారీగా కొన్నారు. ఆ ప్రాంతాన్ని కూడా మీరు చెప్పినట్టు స్ట్రాటజికల్ గానే ముందస్తుగానే ఎంపిక చేసుకున్నారు. తక్కువ రేటుకు భూములు కొనేశారు. అసైన్డ్ భూములు కూడా నాలుగు వేల ఎకరాలు అనేశారు. మరి ఆ దాని విషయాన్ని కూడా వైసీపీ ప్రభుత్వం పెద్దగా ముందుకు తీసుకెళ్ళలేదు. ఎందుకు ఫస్ట్ రెండు మూడేళ్ళు చూపినంత శ్రద్ధ చూపలేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే అతిపెద్ద బెనిఫిట్ బెనిఫిషియర్స్ అంతా వీళ్ళేనేమో, ముందే రాజధాని ఎక్కడ వస్తుందో తెలిసి కొన్న వాళ్ళు, అసలైన రైతుల కంటే అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళకంటే ఎవరైతే భూములు ముందు కొన్నారో వాళ్ళే అతి పెద్ద లబ్ధిదారులుగా ఉంటున్నారేమో అనిపిస్తుంది.
దాంట్లో అనుమానమే లేదు. కళ్ళ చల్లా ఇప్పుడు పటాపంచలు అయిపోయినాయి కదా ప్రజలకు ఉన్న. ఇప్పుడు కనీసం ఇప్పుడైనా సరే వైసీపీ ఏం చేయాలి? ఇప్పుడైనా సరే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. సాక్షి పేపర్లో ఉన్నది కదా, ఒక ఒక పేపర్ ఉంది. ఒక ఆదివారం పూట ఒకటి రెండు వారాలు ప్రజలకు మొత్తం వివరిస్తూ ఇది వేయచ్చు, లేకపోతే కరపత్రాలు వేయచ్చు. ప్రజలకు వివరించాలి కదా.
అంటే ఇప్పుడు
అందులో విఫలం చెందింది అని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు రాజశేఖర గారు ఇంకో ఇబ్బంది ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఏంటంటే, కొంతమంది మాట్లాడితే చెప్తున్నది మేము మూడు రాజధానుల కాన్సెప్ట్కి వెళ్ళిపోయాము, అది ఇంప్లిమెంట్ చేయలేకపోవడం వల్ల ప్రజల్లో అదొక విఫలమైన ప్రయోగంగానే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మేము amaravati మీద ఎక్కువ స్ట్రెస్ చేస్తే వీళ్ళు రాజధాని అన్నది వీళ్ళు ఎప్పటికీ కూడా ఒక అన్సర్టనిటీని కొనసాగించాలి ఆ అంశం మీద అనుకుంటున్నారు అన్న ఒక అపవాదం వస్తుందేమన్న భయం కూడా వైసీపీలో ఉన్నట్టుగా ఉంది.
లేదు లేదు, ఇక్కడ మీరు amaravati రాజధాని మేము కూడా ఒప్పుకుంటున్నాం. మీ ప్రభుత్వం కదా, మీ ప్రభుత్వ సిద్ధాంతం ప్రకారం amaravati రాజధాని మాకు అభ్యంతరం లేదు. కానీ దాంట్లో వచ్చే లాభాలు ఖజానాకు వెళ్ళాలి, లేకపోతే ప్రజలకు వెళ్ళాలి. ఇది వైసీపీ స్టాండ్, ఇలా ఉండాలి. మేము amaravati రాజధానికి వ్యతిరేకం కాదు. ఇప్పుడు మీ ప్రభుత్వం కాబట్టి మీ సిద్ధాంతం ప్రకారం amaravati ఏకైక రాజధాని నిర్మించండి. కానీ ఆ amaravati అక్కడ రాజధాని నిర్మించడం వల్ల జరిగే లాభం, ప్రయోజనం ప్రభుత్వ ఖజానాకి చెందాలి. అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళకి కాదు. అక్కడ భూమి ఇచ్చిన వాళ్ళకి ఎకరా ఇరవై లక్షల చొప్పున కట్టుకుని భూమి మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేది ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అక్కడ చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్క ప్రకారం ఎకరా పదిహేను కోట్లకు అమ్మాలి. ఇక్కడ రాజధాని
అంటే అంటే అప్పుడు మొత్తం పాలసీ మొత్తం మార్చేయాలి, ఈ ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ కూడా పక్కా పెట్ట పెట్టాలి.
పక్కన పెట్టేసి ప్రభుత్వానికి మీ భూమి మొత్తం ఇచ్చేసేయండి. ప్రభుత్వానికి హస్తగతం చేస్తే ఆ భూమి ఎకరా ఇరవై ఇరవై లక్షలు లేదా పాతిక లక్షలు ఇస్తాము.
ఇక్కడ రాజధాని ఇది లేఅవుట్, ఇక్కడ భూములు కొనాలి కొనుక్కోండి, ఎకరా పదిహేను కోట్లు, పది నుంచి పదిహేను నుంచి ఇరవై నుంచి పాతిక కోట్లు కొనుక్కోండి. అప్పుడేమవుతుంది, ప్రభుత్వ ఖజానాకి ప్రజలకి చేరుతుంది లాభం. లాభం ఎప్పుడు ప్రజలకు చేరాలి.
అంటే మీరు మీరు ప్రజల కోణంలో ప్రభుత్వానికి ఖజానాకు డబ్బులు రావాలని ఆలోచిస్తున్నారు. కానీ రాజశేఖర్ గారు ఇంకేముంది దీంట్లో అంత ఓపెన్ కదా, మీరే చెప్తూ ఉన్నారు. ముందస్తుగానే ఎక్కడ రాజధాని వస్తుందో తెలుసుకొని తక్కువ ధరలకు భూములు కొనేసి అక్కడ ఎంపిక చేసుకున్నారు, అందుకే ఈ ల్యాండ్ పూలింగ్ అనేది తెచ్చారు అంటున్నారు. ఇప్పుడు ఎలాగో మళ్ళీ రెండోసారి వాళ్ళే పవర్ లేకి వచ్చారు, ఆ పవర్ లేక్ కూడా అసాధారణ స్థాయిలో వచ్చేసారు. మొత్తం amaravati కూడా ప్రధాన కారణము మేము అధికారంలోకి రావడానికి అని చెప్తున్నారు. సో కాబట్టి దీన్ని అడ్డుకోవడము ఇది మరి మీరు చెప్పినట్లు ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రతిఘటిస్తే తప్పించి సామాన్యుల వల్ల అయితే ఇది ఆపడం అనేది ఇంకా సాధ్యం కాదేమో.
ఇక్కడ రాజకీయ రాజకీయ లబ్ధి కంటే కూడా వైఎస్ఆర్సీపీ అనే ఒక రాజకీయ పార్టీకి ఒక బాధ్యత ఉంది. లక్షల కోట్ల అవినీతి జరుగుతుంటే ఆ సమాచారం ప్రజల ముందర పెట్టాల్సిన బాధ్యత వైసీపీ మీద ఉంది. ప్రజలు దాన్ని మాకు లక్షల కోట్ల అవినీతి జరిగినా పర్వాలేదు, మాకు ఈ కాన్సెప్ట్ ప్రకారమే రాజధాని కావాలని ప్రజలు అంగీకరిస్తే వైసీపీ చేసేదేమీ లేదు. కానీ వాస్తవాలు ప్రజల ముందర పెట్టడంలో వైఫల్యం అయితే చెందకూడదు. అది వాళ్ళ బాధ్యత. ఆ రాజకీయ పార్టీ నిరుతర బాధ్యత ఏంటంటే అధికార పక్షం చేసే తప్పులని ప్రజల ముందర తీసుకెళ్లాలి, వాళ్ళు చేసే దోపిడీని ప్రజల ముందర పెట్టాలి. ఆ బాధ్యత నుంచి కనీసం వైసీపీ విస్మరించకూడదు. ఆ బాధ్యత విస్ చేపట్టిన తర్వాత అయినప్పటికీ ప్రజలు స్పందించకపోతే వైసీపీ తప్పులేదు.